YCP Rajya Sabha MP YV Subbareddy తల్లి ఎర్రంరెడ్డి పిచ్చమ్మ భౌతిక దేహానికి వైసీపీ అధినేత జగన్ నివాళులర్పించారు. తాడేపల్లి నుంచి హెలికాప్టర్లో బయలుదేరిన జగన్ బాపట్ల జిల్లా మేదరమెట్ల చేరుకున్నారు. అనంతరం అక్కడి నుంచి అంత్యక్రియలు జరుగుతున్న ప్రాంతానికి వెళ్లి ఎర్రంరెడ్డి పిచ్చమ్మ భౌతిక దేహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. జగన్ వెంట చెవిరెడ్డితో పాటు విడదల రజని, ఇతర పార్టీ ముఖ్య నాయకులు ఉన్నారు. జగన్ చూసేందుకు పెద్ద ఎత్తున ఆయన అభిమానులు, పార్టీ కార్యకర్తలు తరలివచ్చారు. వైసీపీ రాజ్యసభ ఎంపీ వైవీ సుబ్బారెడ్డి తల్లి ఎర్రంరెడ్డి పిచ్చమ్మ భౌతిక దేహానికి వైసీపీ అధినేత జగన్ నివాళులర్పించారు. తాడేపల్లి నుంచి హెలికాప్టర్లో బయలుదేరిన జగన్ బాపట్ల జిల్లా మేదరమెట్ల చేరుకున్నారు. అనంతరం అక్కడ నుంచి అంత్యక్రియలు జరుగుతున్న ప్రాంతానికి వెళ్లి ఎర్రంరెడ్డి పిచ్చమ్మ భౌతిక దేహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. జగన్ వెంట చెవిరెడ్డితో పాటు విడదల రజని, ఇతర పార్టీ ముఖ్య నాయకులు ఉన్నారు. జగన్ చూసేందుకు పెద్ద ఎత్తున ఆయన అభిమానులు, పార్టీ కార్యకర్తలు తరలివచ్చారు.